హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Sureswari Kali Mata channel. మీరు చూస్తున్నది శ్రీ వెంకటేశ్వర గానామృతం. కలియుగ అవతార పురుషుడు ఆ వెంకటనాథుని యొక్క గానామృతం పారాయణం చేయడం అంటే ఆ తండ్రి యొక్క చరిత్రను, ఆ తండ్రి తిరుమలలో ఎలా వెలిశాడు, ఆ తండ్రికి ఆలయం ఎవరు కట్టించారు, సూక్ష్మంగా చెప్పాలంటే ఆ తండ్రి గురించి తెలుసుకొని ఆ తండ్రిని ఆ కథ రూపంలో, పాటల రూపంలో, ఏదో ఒక రూపంలో ఆ తండ్రిపై మనసును లగ్నం చేయడం. మనం ప్రతిరోజు మన కుటుంబ వ్యవస్థతో ఎంత బిజీగా ఉంటాం, కానీ శనివారం రోజు తప్పకుండా ఆ స్వామిపై రెండు గంటల సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. మీరు ఒక రెండు నిమిషాల పాటు ఆ కథను వినండి, మీకు తెలుస్తుంది. ఆ తండ్రి చరిత్రను ఒక పద్య రూపంలో కావచ్చు, ఒక పాట రూపంలో కావచ్చు, ఒక కథ రూపంలో కావచ్చు గానం చేయడం జరుగుతుంది.
వచ్చినాడు మీ పరిణయమే తప్పక జరుగు, నీ దిగులంతా తీరిపోవు. ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీ దేవిది పుణ్యఫలము, నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి యోగిని మాత ఒకరు వచ్చి పెళ్లి ముచ్చట ఆడెదరు. అరమరలేక సరిగే అనుడే అంతా శుభమే జరుగును మీకు అంటూ చెప్పి ఎరుకల సాని వచ్చిన దారిన వెడలెనుగా. వకుళాదేవి ఆకాశరాజుతో పెళ్లి మాటలు. వకుళామాత బయలుదేరి నారాయణపురమే చేరెనుగా. కోట గుమ్మము వద్దకు చేరి
చివరగా ఆ తండ్రి శిలారూపం దాల్చాడు. శిలారూపం నుంచి తొండమానని చక్రవర్తి ఆ తండ్రికి గుడిని నిర్మించడం జరుగుతుంది. ఇదంతా మనకు ఒక కథ రూపంలో చాలా చక్కగా ఆ తండ్రి గురించి తెలుసుకున్నట్లు ఉంటుంది. పరోక్షంగా ఆ తండ్రిపై భక్తితో మెడిటేషన్ కావచ్చు, మనసు మెడిటేషన్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి దాదాపు ఒక గంట పాటు మనం మన యొక్క ఈ బాహ్య ప్రపంచాన్ని వదిలి కేవలం ఆ తండ్రిపై మనసును లగ్నం చేయడం జరుగుతుంది. కనీసం చదవడం రాకున్నా మనసుతో వినడం ద్వారా కూడా ఆనందాన్ని పొందవచ్చు.
ప్రతి మనిషిలో దైవత్వం దాగి ఉంది. కాకపోతే మనం దాన్ని వెలికి తీసి మన ప్రవర్తనలో వ్యక్తపరచడం ద్వారా ఖచ్చితంగా మన మానవత జీవితం ఒక లక్ష్యం వైపు సాధ్యమవుతుంది. పెద్ద పెద్ద ఘనకార్యాలు చేయడానికి బదులు చిన్న చిన్న ఘనకార్యాలు సాధించడానికి మనం ఆ భగవంతుని శక్తి ఇవ్వమని కోరుకోవాలి. మనం చిన్న చిన్నవి సాధించినప్పుడే పెద్ద పెద్దవి సాధించగలం. మరి ఆ తండ్రిపై నువ్వు మనసును కనీసం ఒక గంట పాటు కూడా కేటాయించినప్పుడు ఇక ఆ తండ్రిని పెద్ద పెద్ద కార్యాలు సాధించమని కోరుకునే హక్కు మనకుండదు. కాబట్టి ప్రతి ఒక్కరం మనస్ఫూర్తిగా ఫస్ట్ ఆ తండ్రిని పూజించడం అలవాటు చేసుకోవాలి. మనం చేసే కార్యాల వల్ల అప్పుడప్పుడు చుట్టుపక్కల నుంచి కొన్నిసార్లు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరికి ఏమీ పనిబాట ఉండదు, దేవుని పేరు చెప్పి ఓ గంట పాటు సమయాన్ని కేటాయిస్తారు, గంట పాటు సమయం ముచ్చట్లకే సరిపోతుంది అని కొందరు వ్యక్తులు చేస్తున్న వాళ్ళని చేయనీయకుండా వారు చేయకుండా అప్పుడప్పుడు అడ్డుపడుతుంటారు. అలాంటి వాళ్ళు వారిలో ఉన్న లోపాన్ని చూసుకోకుండా ఎదుటివారి లోపం ఉందని భావించి వారి జీవితంలో ఎప్పటికీ తన లోపాన్ని సరిదిద్దుకోలేరు. ఏమీ చేయకుండా ఆ తండ్రి సేవలో రెండు గంటల పాటు సమయం కేటాయించడం అంటే ఎంతో విలువైన సమయాన్ని పరోక్షంగా ఆ తండ్రిపై మనం కేటాయిస్తున్నామని అర్థం. మన మనసు మనం శాంతితో ఏకాగ్రతతో ఉన్నప్పుడే మన శక్తి అంతా ఉత్తమ కార్యసాధనలో వినియోగింపబడుతుంది. ఈ ప్రపంచంలో ప్రభవించిన ఉన్నతమైన కార్యశీలురు జీవిత చరిత్రలు చదివితే మనకు అవగతం అవుతుంది. మా ప్రయత్నం ఆ వెంకటేశ్వర స్వామి సేవలో మన సనాతన ధర్మాన్ని మనకంటూ ఒక బాధ్యతగా ముందరికి తీసుకెళ్లడంలో మేము ఈ విధంగా పూజలు స్టార్ట్ చేయడం జరిగితే ముందు ముందు తరాల వారు ఇక వాళ్ళు కూడా ఈ మేము చేసే ఏదైతే ఆ స్వామి సేవ ఉందో వారు కూడా పుచ్చుకొని కనీసం అందులో ఒక పది శాతం పాటించినా చాలు, మనం పరోక్షంగా మన ముందు తరాల వారికి మన దైవాన్ని పూజించడం, మన దైవాన్ని ఆయన అనేక రూపాలలో ఉండని చెప్పడం మనకు ఒక మార్గం అవుతుంది. గోవింద నామాలను వినండి.
సమార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవర్ధనోదర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖ మర్దన గోవింద, పక్షి వాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్య కూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, గోకుల నందన గోవింద, బలరామ బౌద్ధ కలికిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, కామిత ఫలద గోవింద, పాపనాశన గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకితాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్తప్రద గోవింద, మత్స్యావతార గోవింద, శంఖ చక్రధర గోవింద, శార్ంగధర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గిరినేత్ర గోవింద, గిరోధి మర్దన గోవింద, సాలగ్రామ రూప గోవింద, సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద భారతి వందన గోవింద ఏడు కొండలవాడ గోవింద ఏక స్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద భద్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డికాసురవర గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంస్తుత గోవింద శ్రీ పుంరూప గోవింద శివకేశమూర్తి గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్త రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద హరి రామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగసాక్షి రూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆప నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద రత్న కిరీట గోవింద రామానుజ గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద.
నిత్యరక్షక గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనంద రూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద యువరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస గోవింద తులసీ వనమాల గోవింద శేషశయన గోవింద శేషాద్రి నిలయ.
గోవిందనామాలు చూశారు కదండి, ఎంతో ఆ గోవిందనామాలు చదువుతుంటే మనసుకు ఎంత ఆనందం అంటే మాటలలో చెప్పలేము. ఎందుకంటే ఆ తండ్రిని భక్తిపూర్వకంగా ఎవరైతే ఆరాధిస్తారో, ఆ కలియుగ అవతార పురుషుని మనసు నిండా నింపుకుంటారో వారికి మాత్రమే ఆ గోవిందనామాల యొక్క అర్థం, ఆ గోవిందనామాల యొక్క ధ్వని ప్రతిబింబిస్తుంది. మాటలను ప్రోగు చేసేది నిజమైన విద్య కాదు, ప్రజ్ఞను పెంపొందించేదే విద్య. సంకల్పశక్తిని సరైన రీతిలో నైపుణ్యంగా ఉపయోగించేలా వ్యక్తులకిచ్చే శిక్షణే విద్య. ఆ విద్యే ఆ అమ్మ, ఆ అమ్మల కన్నా అమ్మ మహాలలిత త్రిపుర సుందరిదేవి. ఆ తల్లి యొక్క మరో రూపమే సరస్వతి మాత. ఆ మాత లేనిది మేము ఈ విధంగా పారాయణం చేయలేము, చదవలేము. మేమే కాదు, ఈ సృష్టిలో ఎవరూ చదవలేరు. ఇక గోవిందనామాలు అయిపోయిన తర్వాత ఫస్ట్ గానామృతం పూజ. ఆ తండ్రి మొత్తం ఆ తండ్రి యొక్క జీవిత చరిత్రను గానం చేసిన తర్వాత గోవిందనామాలు, గోవిందనామాలు పాడిన తర్వాత ఈ తండ్రిని పూజిస్తే తల్లికి కోపం వస్తుంది. కానీ తండ్రిని పూజించినందుకు తల్లి కూడా సంతోషపడుతుంది. ఇంకా ఆ బంగారు తల్లి గురించి కూడా మేము పూజ చేయాలి కదా, అందుకని ఆ తల్లికి సంబంధించిన కొన్ని శ్లోకాలు కూడా చదువుతాం. వెంకటేశ్వర గానామృతం అంటే కేవలం వెంకటేశ్వర స్వామి గురించి మాత్రమే పూజ చేయడం కాదు. అనేక అవతారాల్లో ఉన్న, అనేక రూపాల్లో ఉన్న ఆ పరమాత్ముడు ఒక్కడే. ఆ తండ్రి గురించి, ఆ శివయ్య గురించి వినండి.
ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. తత్ప్రణమామి సదాశివలింగం. నివాసకమిదం పుణ్యం శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన.
భోజనాల విషయానికి వస్తే సాయంత్రం కాబట్టి ప్రతి ఒక్కరూ అల్పాహారానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇక మా అక్కలు చూడండి పూరీలు ఏ విధంగా చేస్తున్నారు. పూరి మామిడికాయ పప్పుతోటి అల్పాహారం తీసుకోవడం జరిగింది. పూజ అవుతున్న చివరి దశలో ఇద్దరు ముగ్గురు సభ్యులు లేచి ఈ విధంగా వంట ప్రిపేర్ చేస్తారు. స్వామికి చివరిగా హారతి ఇవ్వడం జరుగుతుంది. మంగళహారతుల సమయంలో ఆ పాటలు మనసుకు ఎంతో సంతోషాన్నిస్తాయి. సంగీతం నేర్చుకుని సంగీతంతో పాడిన పాటలు కాదు, మనసు పూర్తిగా ఆ స్వామిని మనసు నిండా నింపుకొని పాడిన పాటలు మనసుకు ఎంతైనా ఆనందాన్నిస్తాయి.
కన్నను మాకెవ్వరు లేనే లేరు, నీ దీవెనలే మాకు చాలు వెంకటరమణ, నీ దీవెనలే మాకు చాలు వెంకటరమణ. గాలిలోన దీపములా ఉన్నామయ్యా, గాలిలోన దీపములా ఉన్నామయ్యా, నీ గాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా, నీ గాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. నీ పూజ కొరకు పూసిన పువ్వులమయ్యా, నీ పూజ కొరకు పూసిన పువ్వులమయ్యా, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ. తల్లివి నీవే తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే, చల్లగా కరుణించే దైవము నీవే.
పదములే చాలు రామా,
మా వెంకటేశ్వర గానామృతం పూజ విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ పదధూళులే పదివేలు, నీ పదములే చాలు రామా, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొనే జగమేలు, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొనే జగమేలు, నీ పదములే చాలు రామా, కోవెలలోనికి రాలేను.
కుదిరితే ఓ పది మందికి కాకపోయినా కనీసం ఇద్దరికైనా షేర్ చేయండి. స్వామివారికి మంగళహారతి ముగించిన తర్వాత ఇక ప్రకృతి మాత, ప్రకృతికే మాత ఆమె తులసమ్మకు హారతి ఇవ్వడం జరుగుతుంది.
రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి, శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఏడవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, వేణుని ఏకాంత సేవియ్యవమ్మ. ఎనిమిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, యమునిచే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదవ ప్రదక్షిణము నీకిస్తినమ్మ, తోడుగా కన్యలకు తోడియవమ్మ. శ్రీమాత శ్రీ నీకిస్తినమ్మ, పద్మాక్షిని సేవ నాకియవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ.
ఇక చివరగా కుటుంబ సభ్యులకు పూజకొచ్చిన ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుంది. ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు పాడే పాట కూడా మాకందరికీ చాలా బాగా నచ్చుతుంది.
వెంకటేశ. సృష్టి సృష్టి లయలకు శబ్ద గుణమిచ్చినావు, సృష్టి లయలకు శబ్ద గుణమిచ్చినావు, శబ్దముకు రెండెల్ల చెవులిచ్చినావు, శబ్దముకు రెండెల్ల చెవులిచ్చినావు. ఏమివ్వగలనయ్య శ్రీనివాస, నీది నీకివ్వడము తప్ప స్వామి వెంకటేశ.
ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత భోజనాలను స్వీకరించి పసుబొట్టు తీసుకొని ఇక ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇదండి మా వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.